Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా అరిసెలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అరిసెలు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. 1 కేజీ బెల్లం అరిసెలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అరిసెలు మెత్తగా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పినట్టు చేసుకోండి. కేజీన్నర బియ్యం తీసుకుని 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత బాగా నానితే అరిసెలు అంత మెత్తగా వస్తాయి. నేను ఇక్కడ కేజీన్నర రేషన్ రైస్ని ఒక 24 గంటల పాటు నానబెట్టాలి. శుభ్రంగా వాటిని 3 సార్లు కడుక్కొని వాడ్చుకోవాలి. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఒక డబ్బాలో కానీ క్యాన్లో కానీ వేసుకుని మిల్లుకాడికి ఇవ్వాలి. దాన్ని మెత్తగా ఆడించుకోవాలి. ఆడించుకున్న దాన్ని జల్లించుకుని పెట్టుకోవాలి. మనం ముందుగా కేజీ బెల్లం తీసుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా రాయితో కొట్టుకుని పెట్టుకోవాలి. దాన్ని ఒక గిన్నెలో వేసుకుని ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. దాన్ని గ్యాస్ మీద పెట్టుకుని కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఉంచుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని తిప్పుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు ఉంచుకోవాలండి. మనం వాటర్లో ఇలా పోసుకుని ఉండ కట్టిందా లేదా అనేది చూసుకోవాలి. పాకం రెడీ అయిందా లేదా అనేది వాటర్లో ఇలా పాకం వేసుకుని చూసుకోవాలండి. ఉండ కడితే కనుక మనకు పాకం రెడీ అయిపోయినట్టు. పిండి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని తిప్పుకోవాలి. ఉండలు లేకుండా తిప్పుకోవాలి. పిండి మొత్తం వేసుకుని కలుపుకోవాలండి. మనకి అరిసెకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుకోవాలి. మనం ఆయిల్ వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ప్లేట్లోకి కొంచెం కొంచెంగా తీసుకుని ఆయిల్ అప్లై చేసుకుని ఇలా పేపర్ మీద కానీ అరిటాకు మీద కానీ ఇలా ఉండలు చుట్టుకుని సమానంగా ఒత్తుకోవాలండి. మీడియం సైజులో ఒత్తుకోవాలి. బాగా పల్చగా కాదు, బాగా మందంగా కాదు. ఇలా ఒత్తుకుంటే చాలా బాగుంటున్నాయి అరిసెలు అనేది. కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ఒత్తుకున్న పిండిని కళాయిలో వేసుకుని వేగనివ్వాలి. తొందరగా ఏగిపోతుందండి, తిప్పుకుంటూ ఉండాలి. అరిసెలు ఈ విధంగా వాణిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా వేసుకొని వేగనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అరిసెలు మెత్త మెత్తగా వెన్నలా కరిగిపోతాయండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.